నువ్వే నా బాధ, నువ్వే బాధ అంటే ఆయన బర్త్డే చేసుకోవాలా? 10 మంది మనుషులు వచ్చారు, 10 మంది మందులు ఇజ్జత్ తీస్తున్నారు, ఏం చెప్ప మాట్లాడాలి? ఒకసారి అరే నాకు ఇక్కడ బాగాలేదు మొట్ట చెప్తుంటా అంటే మళ్ళీ వచ్చి ఆడికి వచ్చి ప్రేమ ప్రేమ అంటే ఏందే?
ఏం తాగలేదు వాడికేమంట నొప్పి? అవసరం
హెల్త్ బాగాలేదు ఒక మనిషికి బర్త్డే జరుపుకుందామంటే నువ్వు పిలుస్తారు కదా, వచ్చిండు.
లేదు
నీకు ఆ 10 మందే కనిపిస్తున్నారు, నేను కనిపిస్తలేనా అజయ్?
ఎందుకు కనబడుతావు పండు, అయిపోయింది కదా.
బీర్ తీసుకుని ఎత్తి వాళ్ళ దగ్గర
కొట్టు సస్తానా మొడ్డలో తినా.
కోసం ఏం చేయాలి, మనకు కావాలి అంటే అడుగు కానీ
నాకు వాడు ఏం చేయకపోయినా నేను వాడిని చూసుకుని బతికేస్తా. నేను నిన్ను పిచ్చ పిచ్చగా ఇష్టపడుతున్నా, నీకు నా ప్రేమ అర్థమైతలేదు బేబీ. నీకోసం ఎవరన్నా అమ్మనా లవరా అంటే అమ్మనే అంటారు, కానీ నేను ఇద్దరు అని అంటాను.
పెట్టుకున్నాడు కానీ
ఎప్పుడు కన్నా ఇదైతే అజయ్ మీద ఒట్టేసి నేను అబద్ధం చెప్పట్లేదు, Ajju మీద ఒట్టు. మీరు గుర్తు పెట్టుకోరి. ఆడంటాడు కదా గల్లా కోసుకుంటా అని, నేను కోసుకుంటా. వాడికంటే ముందు నేను పెళ్లి చేసుకుంటే నా గల్లా కోసుకుంటా.
తాగి తాగి తమాషా చేస్తుంది. వద్దు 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 అన్న కూడా తాగుతుంది.
గాయస్
ఏమన్నా అంటే అజయ్ కావాలి అజయ్ కావాలి. ఏ దా ఏంద్రా ఆడ తాగి తమాషాలు తింటుంది.
గాయస్ నేను నిజంగా మాట చెప్పాలంటే ఇక్కడికి వచ్చిన తర్వాత నా హెల్త్ ఇంకా ఖరాబ్ అయిపోయింది.
ఎవరు?
అదేమో తాగేసి తమాషాలు దిగుతుంది చూడండి.
అరే ఆడ 10 మంది ఉన్నారు, ఏం మాట్లాడాలో తెలియదా అక్క?
ఏమో ఏడుస్తుంది, నువ్వేమన్నావు దాన్ని?
నేనేమనలే అక్క, నా మొట్ట నేనేదో ఎంజాయ్ చేద్దాం అని చెప్పి ఆడుతూ కూర్చున్నా అన్న వాళ్ళతో. ఏమేమో మాట్లాడుతుంది ఆడికొచ్చి, ఆ మొట్ట ప్రేమ దోమ కామ కూక ఏమేమో అంటుంది.
ఏమంటుంది?
తాగింది ఎక్కిందా కూడా కూకమకి.
సరే దాంతో మాట్లాడు.
ఏ నేనేం మాట్లాడదు, హైప్లో అయితే అక్క నాకు సరే.
అరే ఇప్పుడు అందరు కూడా ఇజ్జత్ పోతుంది ఎట్లనే?
ఏ తాగి తమాషాలు చేస్తుందిరా, పిచ్చి తెంగిందా నాకు అర్థం.
అవునా అక్క, నేను ఇందాక చెప్పిన అది బాగాలేదే తల్లి అంటే నువ్వే నా బాధ నువ్వే బాధ అంటే ఆయన బర్త్డే చేసుకోవాలా?
నేను అన్నా దాని బర్త్డే రోజు బాధ పెట్టకరా.
10 మంది మనుషులు వచ్చారు, 10 మంది మందులు ఇజ్జత్ తీస్తున్నారు, ఏం చెప్ప మాట్లాడాలి? ప్రేమ ప్రేమ అంటే ఏం ప్రేమ? నా మొట్టలో నాకు ఇంట్రెస్ట్ పోయిందని చెప్తున్నా కదా, ఎవరి మీద లేదు. ఒకటి రెండు సార్లు చెప్తా, ఊకే చెప్తానా మంచిదే కాదునా? ఏందా అక్క మొహం చూస్తే చిరాకు తింటుంది లోడలోది.
ఏంతే తమాషా ఎందుకు తింటున్నావు పండు, నీకు అర్థమవుతుందా? దిమాగ్ ఖరాబ్ చేస్తున్నావు.
అసలు నువ్వు ఈడ ఒక్కదాన్ని కూర్చొని తాగడం అవసరం ఏంటి నీకు నాకు చెప్పు.
మీరు ఎందుకు వచ్చిన?
ఏం చేద్దాం, నువ్వు ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ఏ నువ్వు ఆగకురా.
వాగుడు కాదు అక్క, ఇంకా ఏం చేద్దాం అనుకుంటున్నావు ఎప్పుడైనా?
లౌడలో ఆడిపోయేమో నా గురించి చెప్తా ఇది అని చెప్పేసి ఏం తెలియదా అక్క? మాకు క్లారిటీ లేదా? అరే 10 మంది ఉన్నారు, ఆడ ముందర పోయి ఏమేమో మాట్లాడుతుంది.
ఏ అరవకు,
అరుగుడు కాదు నీ అవ్వ తోసైతా.
నిన్ను నేను తోసేస్తాను.
తోసు మీ అమ్మ గుంజించున్నాడే చక్కగా. ఫస్ట్ ఎన్ని బీర్లు తాగినా నీకెలా తెలియదు ఏమ ఒకసారి అరే నాకు ఇక్కడ బాగాలేదు మొట్ట చెప్తుంటా అంటే మళ్ళీ వచ్చి ఆడికి వచ్చి ప్రేమ ప్రేమ అంటే ఏందే?
నీకేమైతుంది అజయ్? నీకేమైతుంది? ఏం తాగలేదు, వాడికేమంట నొప్పి? నేను అన్నా
అన్నదా అన్నవా అన్నదా?
అరే ఎందుకు ఏడుస్తున్నాడు?
సరే తాగినా కదా అంట,
తాగినావు ఎందుకంటావు? అవాజ్ రావద్దు నీ నోట్లో నా పేరు ఎందుకు వస్తుంది ఊకే?
నేను మర్చిపోలేకపోతున్నా.
ఎందుకు ఎందుకు చేస్తున్నావు పిచ్చా నీకు?
సరే ప్లీజ్ నిన్ను
అరే బర్త్డే రోజు బాధ పెట్టకమని చెప్పినా కదా పండు నీకు.
నేనేం బాధపడలేదు.
అరే అరవకరా అరవకరా, మెల్లగా మాట్లాడు.
అర్జుడు కాదు పిచ్చిది.
కొట్టు తెగుతా నేను దీన్ని, సీరియస్గా చెప్తున్నా నేను మౌనికక్క.
ఒక పని నేను ఒకటి చెప్పాలా?
నేను
సంపి తెంగుర్రి నన్ను అవసరమైతే.
హెల్త్ బాగాలేదు ఒక మనిషికి, బర్త్డే జరుపుకుందామంటే నువ్వు పిలుస్తావు కదా, నేను వచ్చిండు.
వాడిని ఎవరు చూసుకుంటారు దగ్గరుండి?
సరే దా, ఇక్కడ కూర్చుందా, అది పట్టుకో.
నేను చూసుకుంటున్నా.
అరే ఇక్కడ కూర్చుందా. అరే వాడికి బాగా ఇట్రా రాజు.
నేను మాట్లాడ
అమ్మా వేస్ట్ దానా, అట్లా ఇట్లా చేస్తావు అంటే అస్సలు రాకపోయే వాళ్ళం మేము ఎవరం.
ఏ వాడిని
అరే ఒకటి రెండు సార్లు మాట్లాడచ్చు ఊకే ఏంది
ఏ నువ్వు వరలకే, నువ్వు వరలకు కూర్చో.
ఆడికి వెళ్తే బాగాలేదు ఎందుకురా నువ్వు తమాషా? ఇప్పుడు ఏం చెప్పు, ఆడ 10 మంది ఉన్నారు, 10 మంది ముందు కథలు
నీకు అర్థమైతలేదు,
ఏం అర్థమైతలేదు.
తెంగ.
నీకు ఆ 10 మందే కనిపిస్తున్నారు, నేను కనిపిస్తలేను అజయ్.
ఎందుకు కనబడతావు పండు? అయిపోయింది కదా.
ఏమైపోయిందిరా?
ఏమైపోయింది? ఏముంది ఇంకా? ఏముంది?
ఏముంది బీర్ తీసుకుని నెత్తి వాళ్ళ దగ్గర
కొట్టు సస్తానా మొడ్డలో
నన్ను చంపే.
మెంటల్ టార్చర్ ఏంది ఎట్లుంది చూపిస్తున్నావు?
అసలు నీకు ఏం కావాలి బంగారం, ఎందుకు చంపే
ఎందుకు వస్తా పండు? అయిపోయింది పండు, నాకు వద్దు నువ్వు.
నాకు వాడు కావాలి, నాకు నువ్వు కావాలి. I love you. నిజంగా నాకు నువ్వు కావాలి.
పిచ్చిదంగా
నేను నవ్వుతున్నా అంటే నాకు నీ మొహం చూస్తేనే, నేను నీ మొహం చూసుకుంటా, నేను నవ్వుకుంటూ ఉంటాను.
అయ్యా
వాడికి వద్దంటమమ్మా.
కానీ నాకు వాడు నాకు కావాలి.
ఎందుకు కావాలి తల్లి?
సరే సరే, నేను నిన్ను చూసుకుంటా బతికేస్తా.
వదిలితే గిట్లా అర్థమవుతుందా?
నిన్ను నాలాగ ఎవరు చూసుకోకూడదు.
మీ అమ్మకి ఎవరు సమాధానం చెప్పాలి? నువ్వు నన్ను చూసుకుంటూ బతికేస్తా అంటే ఏం చెప్పుకుంటావు?
నేను చెప్పు, నేను చూసుకుంటా. నన్ను కావాలి చెప్పు, నాకు వాడు కావాలి.
మొడ్డ నాకు భయం అవుతుందాక. అగా ఒకటి ఫిక్స్, ఒకటి మాట్లాడు, మాట్లాడప్పుడు అవాజ్ రా, అవాజ్ రాకు పండు, ఆగు మాట్లాడుతున్నాగా. ఈ పిల్ల నన్ను నమ్ముకొని ఇంకా ఉంటుంది అక్క, నాకు ఇవన్నీ వద్దు పంచాయతీ. రేపటి దినాలు అమ్మ నా గల్లా పట్టేసుకొని మా అమ్మాయి కూతురు నీ బతుకు మొడ్డు గుడిసిపోయింది నీ వల్ల అని చెప్పి నా గల్లా పట్టుకుంది. ఎందుకంటే ఆ పిల్లకి నాకు ఎప్పుడో అయిపోయింది చెప్పినా కూడా ఆ పిల్ల లైఫ్ ఆ పిల్లదని
నాకు వందు నాకు ఇవ్వు, నీకేటైంది?
ఏ ఇస్తా ఎర్రిపుక
ఊకే నా ఇంకా పడుతూ ప్రేమతో అంటే నాతో కాని పని. ఎందుకంటే నా మమ్మీకి నేను చెప్తా.
పండు, వాడి కోసం ఏం చేయాలి, మనకు కావాలి అంటే అడుగు. కానీ
నాకు వాడు ఏం చేయకపోయినా నేను వాడిని చూసుకుని బతికేస్తా.
ఎందుకు బతుకుతావే? నీకు బతుకుంది కదా.
Because I love you more than my self respect, more than
love దారా love.
తాగుందిరా ray Ajju Ajju తాగు.
my self respect. నేను నిన్ను పిచ్చ పిచ్చగా ఇష్టపడుతున్నా. నీకు నా ప్రేమ అర్థమైతలేదు బేబీ. నిజంగా I love you baby.
ఉసే వాడికి ఇష్టం ఆవు.
నాకు నిన్ను చూసుకుంటూ ఉండిపోతాను నేను.
ఏ ఆగు మా, వాడికి ఇష్టం లేనప్పుడు మనం ఏం చేయలేమే.
నిజం చెప్తున్నా, నాకు నువ్వంటే చాలా ఇష్టం, నీకు అర్థమైతలేదు.
నాకు ప్రేమ లేదు,
నీకేం గుర్తులేవా?
ఆడు ఆడికి ఇష్టం లేదంటుండు కదనే.
నాకు లేదు.
నీకు ఈ నిజంగా ఏం గుర్తులేవా?
ఏం గుర్తులేవు నాకు, ఏం గుర్తులేవే.
నిజంగా
నేను పెద్ద సైకో గాడిని, వదిలేసేవే నన్ను, అర్థమవుతుందా? నేను గలీజోడిని, వేస్ట్ నా కొడుకుని.
నా ముఖం చూస్తే నీకు బాధ అయితే లేదా?
బాధ ఎందుకైతే పండు?
నీకు నవ్వు వస్తుంది నన్ను చూస్తే, ఎందుకంటే నన్ను లవ్ చేయలేదు.
లవ్ చేయలే, నేను వాడుకున్నా మస్తు.
నాకు తెలుసు
వావు
ఏ వాడు సిన్సియర్గానే ఉన్నాడే.
నన్ను లవ్వే చేయలేదు నువ్వు, నన్ను వాడుకున్నావు నువ్వు.
ఏ
వాడుకున్నా,
అవును,
ఒసే వాడు అలా ఎప్పుడు నీ విషయంలో లేడే,
వెరీ గుడ్.
నన్ను లవ్వే చేయలేదు.
ఇప్పటికీ నిన్ను ఆడు ఇంట్లోనే పెట్టుకున్నాడు కానీ.
నీకోసం ఎవరన్నా అమ్మనా లవరా అంటే అమ్మనే అంటారు, కానీ నేను ఇద్దరు అని అంటాను.
అరే ఎరుపుతనం అంటారు దాన్ని.
సరే వద్దు, వాడు నీ కోసం ఏం చేయడానికి రెడీగా ఉన్నాడే పండు.
నేను కూడా చచ్చిపోమంటే చచ్చిపోతా కోసం.
అరే ఆమె మీద ప్రేమ లేకపోతే బ్రేకప్ అయిన తర్వాత వాళ్ళ ఇంటి
ఏం రా చేస్తే నా ప్రేమ నీకు కనిపిస్తలేదా?
మీ ఇంటికి ఎవడే తీసుకొచ్చింది?
తప్పులే గుర్తుంటాయి, చూపించిన ప్రేమ పెట్టిన ఎఫర్ట్స్ కనిపించవా?
గుర్తుండవు మాకు అవన్నీ, మాకు అవే గుర్తొస్తాయి, మాకు తప్పులే గుర్తొస్తాయిలే.
నీ గుర్తుంటే మనుషులు ఎందుకు అవుతారు?
గుర్తుండు.
బంగారం వాడు నీ కోసం ఏం చేయడానికి రెడీగా ఉన్నాడు.
ఏం లేడంత నటన,
ఏడుస్తుంది అది.
అన్నీ నటన మాత్రమే.
నటన
నీ
ఏంటంటే వాడికి ఉండదు ఆ బాధ, వాడికి ఉండదు ఆ పెయిన్.
సరే, నేను ఏమన్నా నన్నానా మిమ్మల్ని?
నువ్వు ఒక్కదాన్ని ఏడుస్తున్నావు, నాకు భయమైంది.
నా బాధ నేను పడుతున్నా, మిమ్మల్ని ఏమన్నా అన్నానా?
ఎందుకు పడుతున్నావు?
నువ్వు ఏ రోజన్నా నీ టైం నాకు ఇస్తే నా ప్రేమ నీకు అర్థమవుతుంది.
అరవకు, నీకు హెల్త్ వల్ల.
ఏ ఏం ప్రేమనే అయిపోయిందని చెప్పినా?
సరే, నాకు నువ్వు వద్దు, వెళ్ళిపో వెళ్ళిపో.
ఓ ప్రేమ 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 నీ పిల్లలా మాట్లాడతావు.
పిల్లనా?
మళ్ళా
నేను చేసినంత, నేను చూపించినంత ప్రేమ నీకెవరు చూపించరు.
వద్దు నాకు, నాకు వద్దు ఆ ప్రేమనే వద్దు.
అవును చూపించు. అరే అట్లా అరే తాగుందిరా, అరే మంచిగా చెప్పురా ప్రేమతో.
అరే 10 మంది దగ్గర పోయి ఊకే నా పేరు ఎందుకు తీసుడు, నా ఊరెందుకు తీసుడు?
అరే తాగుంది.
నీకేంటి తెంగిందా జై? నా ఇష్టం.
అమ్మ ఒక్కొక్కడు వచ్చి నాకు చెప్తారు లవడాలది ప్రేమించు. ఎందుకు ప్రేమించాలి బ్రో? అయిపోయింది బ్రో, నాకు ఇష్టం లేదు.
సరే ఇను.
అమ్మ ఒక్కొక్కడు వచ్చి నాకు అది చెప్తారేంది?
అరే తాగుంది, నువ్వు కూడా అట్లనే మాట్లాడకు. ఆగు.
సరే, వాడికి ఇష్టం లేదు కదా, నేను ఇంకా బలవంతంగా వాడితో ఉండలేను కదా.
వాడు నీ కోసం నీ కెరీర్ బాగుండాలని చాలా చూస్తున్నాడే.
నన్ను పొద్దున్న లేచినప్పటి నుంచి నైట్ పడుకునేంత వరకు ఎంతమంది నన్ను తిడతారు, నేను అవన్నీ నన్ను మైండ్లో పెట్టుకోను.
అదా
మళ్ళా మంచిగా చెప్తున్నారు అనుకుంటా, కానీ వాళ్ళందరూ నా శత్రువులే అయిపోతుర్రు.
మంచిగా చెప్పురా ప్లీజ్ ప్రేమతో. ఇప్పుడు
యో ఇవన్నీ వద్దు. ఒక మూడు
ఇప్పుడు మౌనిక వదిన ఇలా చెప్తుంది కదా నాకు, ఇప్పుడు నా మౌనిక వదిన నాకు దేవతలా కనిపించదు, దెయ్యంలా కనబడుతుంది. ఈ మొద్దు నాకు నువ్వే కావాలనిపిస్తుంది. ఇవి ఇట్లా చెప్తుంది కానీ నాకు ఇదంటే ఎంత ఇష్టం నీకు తెలుసు.
అవునే,
దీని పక్కకు నెట్టి దెంగి నాకు నీ దగ్గరికి వచ్చే బుద్ధి అవుతుంది. ఇది ప్రేమ.
ప్రేమ కాదు అది, పిచ్చి పూకుతనం అది.
పిచ్చి. సరే పిచ్చి, పిచ్చి పూగత్వం ఇది నిజంగా నీకు అర్థమవుతలేదు.
వాడు నీకు చెప్పాల్సిన చెప్తా అనుకుంటున్నాడు, కానీ వాడికి టైం దొరకట్లేదు.
అక్క ఒక 3 పాయింట్లు చెప్తా కదా, క్లారిటీ ఈ లైఫ్లో ఇవన్నీ వద్దు. ఎందుకంటే ఒకటి మాట చెప్తున్నా, ఈ పిల్లకి ఏం అర్థమైతలేదు. ఈ పిల్ల వల్ల నేనెంత ఫేస్ చేస్తున్నా నాకు తెలుసు. ఎందుకంటే మనుషులు త్రూ ఫేస్ చేస్తున్నా. ఒక్కొక్కడు
వాడిని
సరే ఆ
వచ్చి ఏమేమో
అంటారే
మనుషుల దగ్గరికి వెళ్దాం పద.
ఏ ఆగా నేను
నేను చెప్తా, నీ దాకా వస్తే నేను అస్సలు
ఆగరా, ఆగు, నోరు ముయ్ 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 ముయ్.
ఇవే మాటలు తగ్గించుకో.
చూడు బేబీ,
వాడు చెప్పేది కూడా విను పండు.
నా బేబీ నాకు నేను వెళ్ళిపోతాను. ఆ బాధ నేను పడుతుంటే నా గుద్దలు ఏలేటిరు మీరు.
ఫస్ట్ ఏ
అరే నా పర్సనల్ లైఫ్ ఇబ్బంది పెడుతుంది, అయిపోయింది కదా, దోస్త్ దోస్త్ ఉండు.
వాడు చెప్పింది వింటావా వినవా?
You are not my dost anymore,
ముయ్, ఏదో నోరు ముయ్, దాని నోరు ముయ్.
లౌడా రింగ్.
you are my
ఆగు baby.
చెప్పురా, నువ్వు ఏం చెప్పాలను?
నా
ఇవాక ఒకటి క్లియర్ చెప్తున్నా, నాకు నా పర్సనల్ లైఫ్ ఇంపార్టెంట్. రేపటి దినం ఏదో అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి, ఏదో ఉంటుంది. ఏంది
సరే చెప్పు. ఏ సైలెంట్ ఉండు.
చేసుకో, కానీ మంచిగా ఉండాలి. ఆ పిల్ల నిన్ను మంచిగా చూసుకోవాలి.
నా పర్సనల్ లైఫ్లో ఎవరో అమ్మాయి వస్తుంది, ఈ పిల్లకి సంబంధం, ఈ పిల్లకి
నీ కోపం ఎక్కువ, నువ్వు అమ్మాయిని దేకవు, నువ్వు అమ్మాయిని చూడవు, కనీసం అమ్మాయికి టైం కూడా ఇవ్వవు.
ఇయ్యా ఎవ్వరికి ఇయ్యా టైం నేను నా లైఫ్లో.
అందరు నాలా ఉండరు కదా బేబీ, అందరు నాలా ఉండరు కదరా.
కూర్చో.
టైం ఇవ్వకపోయినా నాలా ఎవరు ప్రేమించలేరు నిన్ను.
ఇయ్యా నా స్వార్థపరుని, నాకు నేను ఇచ్చుకుంటా టైం.
సరే చెప్పు. చెప్పు,
టైం ఇచ్చు, అందరు నాలా
ఫిక్స్
చెప్పు చెప్పు.
ఉండరు.
టైం నాకు నేను ఇచ్చుకుంటా, అర్థమవుతుందా? ఇంకో పాయింట్, నేను నా లైఫ్లో ఏమైనా చేసుకుంటా.
నువ్వు
నేను 10 మందితో మాట్లాడితే ఏమైనా చేసుకుని మాకు సంబంధం లేదు. అర్థమైంది? Second point. Third point, ఆ పిల్ల కెరీర్ ఆ పిల్ల చేతిలోనే ఉంది, ఆ పిల్లని ఆగం చేసుకుంటుంది. తర్వాత రేపటి దినం నా గల్లా పట్టేసుకుని నీ వల్ల ఖరాబ్ అయిందంటే నాకు సంబంధం లేదు.
నేను ఇంట్లో నీ గల్లా పట్టుకునే లోపు నీ ముంగట నేను ఉంటా. నీకు తెలిసి కూడా ఎర్రగా మాట్లాడుతున్నావు.
ఇయ్యే పిల్లపు మాటలు ఆ ఫస్ట్ మాటలు.
పిల్ల పువ్వునా?
వాడికి బాగాలేదు, బాగాలేదే వాడికి. ఉసే వాడిని పెళ్లి చేసుకో అని అనకు, వాడి జోలికి రాకు.
సరే వదినా, నేను పోతా. నేను చేసుకోను. ఎవడీడు పో, నిన్ను నేను పెళ్లి చేసుకోను.
ఆగు విను. నువ్వు అది కాకుండా వాడిని ఏదన్నాడు వాడు నీకోసం చేయడానికి రెడీగా ఉన్నాడే. వాడు నీకు 2 డేస్ టైం ఇస్తున్నాం, మేము ఇస్తున్నాం. నువ్వు 2 డేస్ టైం ఇస్తున్నావు, 2 డేస్లో మంచిగా ఆలోచించు. వాడిని పెళ్లి చేసుకో. నా లైఫ్లో వాడి లైఫ్లో వేరే అమ్మాయితో ఫ్రెండ్గా యాజ్ ఏ ప్రమోషన్ గర్ల్గా మాట్లాడినా కూడా వాడిని ఆ పిల్లని వాళ్ళని తిడుతున్నావు. సెకండ్ థర్డ్ థింగ్, నువ్వు ఆ లైఫ్ వాడి వల్ల నీ లైఫ్ ఖరాబ్ అయిందని వాడికి రిగ్రెట్ ఉండకూడదు. ఈ 3 పాయింట్లు మనసులో పెట్టుకొని పెళ్ళి, రిగ్రెట్, ఇంకోటి ఆ పిల్ల ఆడెవరితో మాట్లాడితే నువ్వు పొజిషన్గా తీసుకుని వాళ్ళని అటాక్ చేయడం, ఈ మూడింటి తప్ప నువ్వు ఏదైనా చెప్పు వాడు చేయకపోతే వాడు నీ కాళ్ళ కింద గులం అయిపోతాడు. నువ్వేం చెప్పప్పుడు చెప్పు చేస్తాడు. ఓకేనారా నీకు డీలు? అదేం చెప్పినా చేస్తావా? ఈ 3 కాకుండా, 3 కాకుండా చెప్పు.
నువ్వేం చెప్పినా చేస్తావా? మూడేమి? మూడు అంటే
పెళ్ళి నీకు ఇష్టం లేదు ఒప్పుకుంటా.
పెళ్ళి, ప్రేమ.
నిన్ను సఫర్ చేయడం, నీ వల్ల పిల్ల కెరియర్ ఖరాబ్ అవడం, నీకు రిగ్రెట్ ఉండడం వద్దంటున్నావు. థర్డ్ థింగ్, నువ్వు ఎవరితో మాట్లాడితే ఆ పిల్ల తీసుకోవడం, వాళ్ళని అటాక్ చేయడం నీకు. ఈ 3 ఏదైనా సరే, ఈ 3 కాకుండా
ఏ వీడి లైఫ్లో ఏ అమ్మాయి వచ్చినా తెంగేస్తాడు, నాలా ఉండదు.
నువ్వు ఫస్ట్
ఎందుకంటే ఆ పిల్లకి వీడి టైం ఇయ్యాడు, జిమ్ అంటాడు, ఏమేమో అంటాడు, పొద్దుగా వెళ్ళి నైట్ వస్తాడు, తిన్నావా అని కూడా అడగాడు.
వస్తే
ఆ టైంలో ఏం చేస్తారు ఈ పిల్లలు?
నీకెందుకు మా అవన్నీ? ఇప్పుడు ఈ మూడింటికి నువ్వు అగ్రి చేయి,
వదిలేసి నేను ఇప్పటికీ వదలలేకపోతున్నా.
పండు, ఈ మూడింటికి అగ్రి చేయి, నీకు ఓకేనా? ఈ మూడు కాకుండా నువ్వేమని అడుగు, 2 డేస్ టైం ఇస్తుండు వాడే, నా తరపున నేను చెప్తున్నా.
నాకు టైం కావాలి.
నువ్వు ఏది అడిగినా చేస్తాం నీకోసం.
నేను టైం తీసుకొని చెప్తాను.
2 డేస్ చెప్పరా నువ్వు, నీ మాట కింద చెప్పురా, నీ మాట మీదకెళ్ళే.
నువ్వు ఇప్పుడు మంద అవుతున్నా, నేను ఏం చెప్తానో నాకే తెలియదు. సో నేను టైం తీసుకొని చెప్తా.
సరే, నీకు ఈ మూడు ఓకేనా?
మూడు ఓకే కాదు
ఓకే అనాలి, ఇక ఇది తప్ప నీకు వేరే. నువ్వు చెప్పరా, నీకేమంటావు, నువ్వేమంటావు?
నాకు వాడిష్టమే నా ఇష్టం.
ఇదిగో అక్క, ఇప్పుడు నువ్వు ఏదైతే చెప్పినావో ఆ పిల్ల లైఫ్ మంచిగా ఉంటుంది, నా లైఫ్ మంచిగా ఉంటుంది.
ఆ పిల్ల ఏంటి? నేను నీ ఫ్రెండ్ అన్నావు కదా.
ఏ నువ్వు యాక్టింగ్ ఆపాడా, కూసో.
తాగింది నిజంగా తాగింది. ఆ రెండు తాగింది.
ఏమేంట్రా ఏమి
ఏ పో, రెండు తాగినావు, అది తాగిందిలే,
నేను తాగుతారా భయ్ బరాబర్.
పోరాదు.
అగా ఆ పాయింట్ ఏదో మాట్లాడు.
నేను బ్రీజర్ తాగే, నేను బియర్ తాగుతా.
ఏ నువ్వు నా మధ్యలో రాక అడిగిపోయి ఇంకోసారి నా టాపిక్ తీయకు.
I love you, I love you baby. Baby నాలాంటి అమ్మాయి నీకు ఎక్కడ దొరకదురా, గుర్తుపెట్టుకోరా రే.
ఇంకా.
నువ్వు ఎన్ని జన్మలు ఎత్తినా పండు నీకు దొరకదు. పిచ్చి పూక కోపం కాదురా, ప్రేమ కూడా గుర్తు తెచ్చుకో, అప్పుడే నీకు గుర్తు తెలుస్తుందిరా.
నీ అంత అసలు నీకు పిచ్చి దెంగింది, ఎర్రిపోగులా బిహేవ్ చేస్తావు ఎందుకు పండు, నాకు అర్థమే కాదు.
ఏ వదిలేయండి, నేను కోపం చూపిస్తే I'm very sorry.
ఏ హే నీ బెస్ట్ దానా, నడు పడుకో.
తాగి తమాషా చేస్తున్నావు తెలుసా
నేను మంత అయి పడుకుంటా, నాకు ఎవ్వరు నా ఒకప్పుడు మంచిగా అజ్జిత పడుకుంటే నేను పడుకుంటుండే, మంచిగా పట్టుకొని పడుకుంటుండే. ఇప్పుడు ఎవరు లేరు. చిన్న పాపం వాడి వల్ల ఒక అబ్బాయి నాగం చేసిన నాకు అదొకటి రిగ్రెట్ ఉండిపోయింది.
నువ్వు, నీ లైఫ్ నీ చేతులారా ఖరాబ్ చేసుకుంటున్నావు.
కానీ ఎప్పుడు కన్నా ఇదే అజయ్ మీద ఒట్టేసి నేను అబద్ధం చెప్పట్లేదు, Ajju మీద ఒట్టు. మీరు గుర్తు పెట్టుకోరి. ఆడంటాడు కదా గల్లా కోసుకుంటా అని, నేను కోసుకుంటా. వాడికంటే ముందు నేను పెళ్లి చేసుకుంటే నా గల్లా కోసుకుంటా.
మారదు.
ఆడు పెళ్లి నేనే చేస్తా అవసరం అయితే, కానీ మంచి పిల్లల్ని చేస్తా.
సరే పద, పడుకో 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 పడుకో.
మంత
పడుకుందాం మనం ఇద్దరం పడుకుందాం.
మంద
లేదు మనం పడుకుందాం ఇద్దరం.
ఏ ఆపేరా.
నేను పడుకో.